ఒక విప్లవాత్మకమైన రీతిలో సాంకేతికంగా మనం ఎంతో ముందుకెళ్లేలా ప్రోత్సహించిన నేత మన నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వినూత్నమైనటువంటి ఆలోచనలతో ముందు చూపుతోటి ముందు చూపు అయిన ధోరణి ప్రజాశ్రేయస్సు అయిన శ్వాస నిబద్ధత అయిన నడత కర్తవ్య దీక్ష ఆయన కర్మానుసరణ ప్రేరణ నివ్వటం అయిన పద్ధతి ఒక దార్శనికుడు ఒక మహాస్వాత్నికుడు మన ప్రేతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సందేశం ఇప్పుడు అందరూ గట్టిగా చెప్పాలి భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి అదే మాదిరిగా తెలుగు తల్లికి తెలుగు తల్లికి తెలుగు తల్లికి అందరికీ నమస్కారాలు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ సభలో పాల్గొనడానికి మన రాష్ట్రానికి వచ్చినటువంటి ప్రధానమంత్రి మన అందరి భవిష్యత్తు కాపాడే నాయకుడు నరేంద్ర మోడీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకండి మీరందరూ కూడా జీఎస్టీ వల్ల లాభం పొందారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా కొండా వంటి చేతుల పైకెత్తండి అలాంటప్పుడు చప్పట్లు ఏ విధంగా మారిపోగా ఒకసారి మళ్ళా చేసి చూపించండి అలాగే వేదిక పైన గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి మిత్రుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వేదిక పైన ఇతర నాయకులందరికీ నా నమస్కారాలు ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ఎన్నోసార్లు వచ్చాను కానీ ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అంతమంది కర్నూలు నంద్యాల ఉమ్మడి కర్నూలు జిల్లా బ్రహ్మాండంగా స్పందించారు మీ అందరికీ నమస్కారాలు శక్తిపీఠం జ్యోతిర్లింగం ఒకే చోట కొలువైన దివ్య క్షేత్రం శ్రీశైలం ఆ దివ్యక్షేత్రంలో ఈరోజు ప్రధానమంత్రి గారు ప్రార్థనలు చేయడం అక్కడ శక్తి ఏంటో మనందరికీ అర్థమవుతుంది బ్రిటిష్ వారిని గజ గజ లాడించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పొట్టిన పౌరుష గడ్డ ఈ కర్నూలు జిల్లా ఇటువంటి ప్రాంతంలో జీఎస్టీ నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ ఈరోజు మీకు ఇచ్చినటువంటి లాభం సూపర్ సేవింగ్ ఇది ప్రారంభం మాత్రమే రాబోయే రోజుల్లో ఇలాంటి లాభాలు ఇంకా ఎక్కువ మీరు చూడబోతున్నాం మనందరం చూడబోతున్నాం దాన్ని దానికి ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి రావడం మా అందరికి శాసతంగా గుర్తుంటుంది ఆన్ బిహెవ్ People of AP ఐ థింక్ మోడీ జీ ఫర్ ది GST రిఫార్మ్స్ again గట్టిగా బిరు చెప్పాలి ఇది మా అందరికి న్యాయం జరిగిందని ఐ ఆల్సో కంగ్రాగ్యులేట్ హిమ్ ఆన్ హిస్ రిమార్కబుల్ జర్నీ ఆఫ్ 25 ఇయర్స్ టెన్యూర్ అట్ ది హెల్మ్ ఆఫ్ పబ్లిక్ సర్వీస్ As Chief Minister and Prime Minister, Modi ji is a unique leader serving in the nation with utmost dedication. I don't have any doubt. 21st century belongs to Modi ji. He is the right leader, right place, in right time, country. Is very fortunate to have a leader like Narendra Modi Ji. We are very happy about it. I have worked with many prime ministers, but I have never seen a leader like Narendra Modi Ji. He is working continuously without rest or break. Modi Ji has brought many. Game changing reforms. As a result, today India is globally respected. India is strong and India is progressive. By 2047 100 years of Independence Day, India shall emerge as the number one superpower in the, in the world. That is only possible. Through Narendra Modi, afterwards, coming centuries will belong to India. That is the foundation our honourable Prime Minister is laying. Sir, we are very happy. Not to praise you, I have seen in my life. మెనీ ఐ ఐఎం విజువలైజింగ్ నాట్ ఓన్లీ టూ జీరో ఫోర్ సెవెన్ బియాండ్ దాట్ దట్ ఇస్ వెర్ ఐఎం వెరీ హ్యాపీ అండ్ ప్రౌడ్ ఆఫ్ ఫ్యూచర్ మోడీ గారి సంకల్పంతో పదకొండేళ్ల కింద పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం నాలుగో స్థానానికి చేరాం ఇరవై ఎనిమిదికి మూడో స్థానానికి వస్తాం రెండు వేల ముప్పై ఎనిమిదికి రెండవ ఆర్థిక శక్తిగా చదువుతాం ఆర్థికంగా మన బలమేంటో ఈ విజయాలు చెప్తే సైనికంగా మన బలమేంటో ఆపరేషన్ సింధూర్ చూపించిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మాటలతో కాదు చేష్టలతో చూపించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు